సాయిత రామచంద్రాపుర గ్రామానికి మన ఊరి ప్రజలకి పైలట్ ప్రాజెక్ట్ కింద ఇందిరమ్మ ఇళ్ళ భరోసా, ఆత్మీయ భరోసా పథకాలు చాలా మందికి లబ్ధి పొందినారు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కొన్ని వాళ్ళు వ్యక్తపరుచుకుంటారు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రతి ఒక్కరికి, ఈ గ్రామానికి, పేద ప్రజలకి అందరికీ
ఎంతో సక్రమంగా
సక్రమ సేవలు చేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు అందిస్తున్నారు. ఇంకా ఆరు రావు అందరికి.
ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో ఆరు గ్యారెంటీల సంక్షేమ కార్యక్రమంలో ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో అందులో పేద ప్రజలకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది పేద ప్రజలకి బాగా సౌకర్యంగా ఉంది. ఈ ఈ పథకం వల్ల పేద ప్రజలు ఎంతో లబ్ధి పొందుతున్నారు. ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
నీ ఇష్టం, బ్యాంకులు డబ్బులు అవుతాయి. ఆత్మీయ భరోసా లబ్ధి పొందిన ఆరు వేలు గ్యారంటీ సార్ వల్ల, మేడం వల్ల మా కాలనీకి ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని మేము కోరుకుంటున్నాం.
అలాగే. అంతే.
ఈరోజు మన గ్రామ ఈరోజు మన గ్రామంలో ఇంత పెద్ద ప్రాజెక్టు మనకి అమలు చేసినందుకు మన కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన ఎల్ఎం ఎమ్మెల్యే పద్మావతి గారికి, మా ఊరి ప్రజల తరపున, మా కార్యకర్తల తరపున, నా తరపున వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ చిన్న వీళ్ళ అభిప్రాయాల్ని మీకు తెలియజేస్తున్నాం.